తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఒక ముఖ్య పాత్ర పోషించి మెంబర్ ఆఫ్ పార్లమెంటుగా 5 సంవత్సరాలు, మెంబర్ ఆఫ్ అసెంబ్లీలో 5 సంవత్సరాలు శాసనసభ్యునిగా పనిచేసినటువంటి ఉద్యమ నాయకుడు బాల్క సుమన్ గారు. మరి ఈ దళిత నాయకుడిని కేసుల పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం వేధించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వానికి పథకాల మీద, ప్రజల మీద ఉన్నటువంటి శ్రద్ధ లేకుండా కేవలం ఇతర పార్టీల ఎమ్మెల్యేలని తీసుకోవడం పైనే వారు దృష్టి పెట్టడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. పోచారం శ్రీనివాసరెడ్డి గారిని కేసీఆర్ గారు ఒక గురువుగా భావించి వారికి పార్టీలో సముచిత స్థానాన్ని వారు కల్పించడం జరిగింది. మరి పోచారంకి పోయే కాలం వచ్చింది కాబట్టి వారు కాంగ్రెస్ పార్టీలోకి పోయారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకుంటుందన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.